అందరికీ నమస్కారం అండి నర్సీపట్నం నియోజకవర్గం నాదవరం మండలానికి సంబంధించి సుందరకోటలో ల్యాటరేట్ పేరుతో బాక్సైట్ తవ్వకాలు జరుగుతున్నట్లుగా నిన్నటి నుంచి జరుగుతున్నట్లుగా మాకు సమాచారం రావడం జరిగింది అయితే ఒకటే ఈరోజు స్పీకర్ అయ్యన పాత్ర సమాధానం చెప్పాలి ఈ ల్యాటరేట్ వెనక దోపిడీ వెనుక మీ అస్తం ఉందా లేదని చెప్పాలి మరి ఇది మీకు తెలిసే జరుగుతుందా తెలివి జరుగుతుందా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు నర్సీపట్నం ప్రాంతంలో లాటరేడ్ పేరుతో బాక్సైడ్ తవ్వకాలు కొన్ని వందల కోట్ల రూపాయలు తవ్వకాలు నిన్నటి నుంచి ప్రారంభించారు దానికి కారణం ఏంటంటే ఈరోజు నర్సీపట్నం ప్రాంతంలో ఉన్న ఒక హోటల్ యజమాని నర్సీపట్నం ప్రాంతంలో ఉన్న ఒక ప్రముఖ హోటల్ యజమాని పాత్ర ఇందులో కీలకంగా ఉంది దీనికి కీలక పాత్ర తీసుకొని మరి ఏదైతే రాజమండ్రిలో ఒక ఒక ప్రముఖ ఒక పెద్ద కంపెనీతో వందల కోట్ల రూపాయలు కుదుర్చుకోవడం జరిగింది కుదుర్చుకోవడమే కాకుండా మరి ఆయన ఏదైతే నర్సీపట్నంలో హోటల్ ఉందో ఆ హోటల్కి కొంతమంది ఆ ప్రాంత పెద్దలు పిలిపించుకొని మాట్లాడడం ఈయనే స్వయంగా ప్రాంతం వెళ్ళి కొంతమందితో మాట్లాడడం మరికొందరికి వార్నింగ్ కూడా ఇచ్చేయడం జరిగింది ఈ హోటల్ యజమాని ఏంటంటే ఏదైతే ఈ ల్యాటరైడ్కి అనుకూలంగా మీరు లేకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని కూడా ఆ హోటల్ యజమాని చెప్పడం జరిగింది నేను ఒకటే ఈ రోజు స్పీకర్ అయిన పోతే అడుగుతున్నా మీరు గతంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో చాలా పెద్ద ఉద్యమం చేశారు ఒక్కసారి గతంలో మీరు ఈ ల్యాటైట్ మీద ఏం మాట్లాడారు ఒకసారి వింటే ఒకసారి చూడండి విశాఖపట్నం జిల్లాలో నాతివరం మండల ప్రాంతంలో సరుగుడు ప్రాంతంలో వాళ్ళ బంధువులందరూ కూడా వెచ్చల విడిగా ైట్ పేరు మీద వాక్సైట్ తవ్వేస్తున్న సంగతి గతంలో అనేక మనం విన్నాం అలాగే ఇంకోటి చూస్తే మండలంలో లాట్రైట్ తెలిసి మేము కూడా వెళ్ళాం చూసాం అక్కడ సుమారు నూట ఇరవై ఒక హెక్టార్లో మైనింగ్ జరుగుతుంది చూస్తే అప్పుడు ఆ రోజు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఉద్యమం చేపట్టిన ఫొటోస్ అక్రమ మైనింగ్ పోరాటం అని చెప్పి మరి గతంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఏదైతే విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పెద్ద ఉద్యమం చేపట్టారు ఏంటంటే ఇది లాటరేట్ కాదు లాటరేట్ పేరు మీద బాక్ సైడ్ అమ్మేసుకుంటున్నారు మరి వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు మరి దోచేస్తారని చెప్పి ఓ పెద్ద ఉద్యమం చేశారు మరి ఇదే అయిన పార్టీ పెడుతున్నా ఈరోజు మన నర్సీపట్నం నిన్నటి నుంచి కూడా మీ ల్యాటరీ పేరుతో బాక్సీటు వందల కోట్ల రూపాయలు దోపిడీ జరుగుతుంది మరి దీనిపై మీ తాలూకా అభిప్రాయం చెప్పాలి మీ తాలూకా ఏదైతే మరి మీ అస్తం ఉందా లేదా వెనకాల మీకు తెలిసే జరుగుతుందా తెలియక జరుగుతుందా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మరి మీ ద్వారా అయ్యన్న పాత్రని డిమాండ్ చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను నమస్కారం